చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఇంతకు ముందు ఏ ప్రభుత్వము చెయ్యనంతటి భారీ స్థాయిలో అప్పులు చేస్తూ ఉన్నారు. బడ్జెట్ పరిధిలో చేసే అప్పే పతాక స్థాయిలో ఉంది. బడ్జెట్ బయట ఈవెన్ అమరావతి అప్పులు కూడా బడ్జెట్ బయటనే. ఇవి ఇంకా ఎన్ని వేల కోట్లు ఉన్నాయో చెప్పలేము. అండ్ జనాలందరికీ కలుగుతున్న ప్రశ్న ఏంటి అంటే, ఇన్ని వేల కోట్ల అప్పులు చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కడ ఖర్చు పెడుతూ ఉన్నారు? ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఉంటుంది, మరి ఈ వేల కోట్ల రూపాయలు అంటే ప్రభుత్వానికి వచ్చే ఆదాయం తగ్గుతూ ఉంది. ఆ తగ్గుతూ ఉన్నప్పుడు అది పెంచడం మీద ఎట్లా దృష్టి పెట్టాలో తెలియక బార్లు అర్ధరాత్రి వరకు తెరవడం, రకరకాలు, ఇంకా వైన్ షాపుల దగ్గర సిట్టింగ్లలో జనాలతో మద్యం రిలేటెడే డిపెండ్ అవుతూ ఉన్నారు. ఎక్కడ ఖర్చు పెడుతున్నారో తెలియడం లేదు. వేల కోట్ల రూపాయలు. చివరికి ఎంప్లాయీస్కి సంబంధించి వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు కూడా చెల్లించడం లేదు అని. ఇప్పుడు కాంట్రిబ్యూటరీ పెన్షన్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏదైతే ఉంటుందో వాళ్ళు హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. మా డిఏ పిఆర్సీలు చెల్లించడం లేదు, మాకు హక్కుగా రావాల్సినవి కూడా ఇవ్వడం లేదు, సో అవి ప్రభుత్వం నుంచి ఇప్పించండి అని చెప్పి చివరికి వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ హైకోర్టు స్వీకరించింది, విచారించింది. విచారించి ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసి దీని మీద మేము పూర్తి స్థాయి విచారణ జరుపుతాం, మీరు మీ వివరణ ఏంటో మాకు ఒక కౌంటర్ రూపంలో సమర్పించండి అని చెప్పి ఆదేశాలు జారీ చేసి తదుపరి విచారణ వాయిదా వేసింది హైకోర్టు. డిఏపిఆర్సీలు ప్రభుత్వంతో ఇప్పించండి అని చెప్పి contributory pension scheme employees association హైకోర్టులో ఒక పిటిషన్ వేయాల్సిన పరిస్థితి. ఇన్ని వేల కోట్ల అప్పులు ఎవరి అవసరాలు ఎక్కడ తీరుతూ ఉన్నాయి? సరే, ఇప్పుడు సంక్షేమ పథకాలు అద్భుతంగా అమలు చేస్తున్నామా అంటే ఎవడు అన్ని ప్రభుత్వాలు ఇచ్చినట్లు పింఛను ఇల్లు ఇస్తున్నారు, అది ఎప్పుడు జరిగేది, కొత్తగా ఏముంది? కాదనుకుంటే తల్లికి వందనం ఒకటి ఇచ్చారు, ఇంకేమున్నాయి వీళ్ళు ఇచ్చినవి? ఉచిత బస్సు అంటారా, ఒక పావలా ఇల్లు పెట్టేది లేదు కదా, ఇప్పుడు మొన్ననే కదా స్టార్ట్ చేశారు, ఇప్పటివరకు ఏం లేదు కదా. మరి ఎక్కడ ఖర్చు పెడుతూ ఉన్నారు?
చివరికి మా బకాయిలు ఇప్పించండి అని చెప్పి ఎంప్లాయీస్ అసోసియేషన్ హైకోర్టులో పిటిషన్లు వేసే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఏమో మరి, ఏం అర్థం కాదు.